ఓం మహాగణాధిపతయే నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం అనిమాది అనిమాదివిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా మేన్ మనకి కుంభరాశిలో రాహు ఉండగా మేనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో కేతు ఉన్నాడు అయితే ఇక్కడ మేన రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహువుని కలవడం చూడ్డానికి వేరు వేరు ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలుస్త వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశుల మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృచ్చికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్సు రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగ రాజయోగం కలవడము మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తినేవారు రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఈ నవంబర్ రెండవ తేదీ నుంచి రెండు రెండు గ్రహాల యొక్క కలయిక రెండు రెండు ప్లానెట్స్ యొక్క స్థానం మాట్లాడుకుంటున్నాం కాబట్టి రెండవ స్థానంలోకి వెళ్తున్నాడు శుక్రుడు రవిని కలుస్తున్నాడు నిజమంగా రాజయోగం ఇస్తున్నాడు రవికి దీనివల్ల ఏమిటంటే మీరు గతంలో ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ చేశారో ఆ ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడ్ సంబంధించినటువంటివి ఇక్కడ కొంత ఫ్రూట్ఫుల్గా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే కేవలం శుక్రులు ఉండడమే కాకుండా మరలా వక్రించుకుంటే వెనకొచ్చు వచ్చి బుధుడు కూడా కలుస్తున్నాడు కాబట్టి ఇదేంటంటే మీ కుటుంబ అభివృద్ధిని ధనపరమైనటువంటి అభివృద్ధిని కలిగింపచేయడానికి కొంతవరకు గోచారం మీకు సపోర్ట్ చేస్తుంది కాకపోతే ఇక్కడ ఆరో స్థానంలో రాహుంటూ వచ్చి కలవడం అనేటువంటిది కనుక చూసుకున్నట్లయితే ఇది కొంచెం శత్రుపయోజయము కాంపిటీషన్స్లో సక్సెస్ రావడము నిత్య జీవితంలో మీరు ఏదైనా విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నాలు కొంతవరకు సక్సెస్ అవ్వడం విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ ఏదైనా జాబ్ కోసం చేసే ప్రయత్నాలు సక్సెస్ అవ్వడం అటువంటిది ఇస్తుంది అయితే ఇక్కడ మూడవ స్థానంలో కమ్యూనికేషన్ హౌస్ సిబ్లింగ్స్ హౌస్లో ఎప్పుడైతే కుజుడు బుధుడు ఉన్నారో మీ సిబ్లింగ్స్తో కానీ లేకపోతే ఏదైనా అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు కానీ ఈ రెండు గ్రహాల యొక్క కలయిక దాని తర్వాత రవి కూడా వెళ్ళి కలుస్తున్నాడు కాబట్టి అగ్రిమెంట్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి కాకపోతే మీరు పట్టుదలతో ఏదైనా ఒక పనిని అనుకొని దాన్ని సాధించడానికి కుజుడు అగ్ర మనకి కరేజ్ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇది మంచి ఫలితం ఇస్తాడు అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి కాకపోతే మీకు మొదట్లో చెప్పాను గతంలో వచ్చేసిన ఇన్వెస్ట్మెంట్స్ కొంత ఫ్రూట్ఫుల్ అయ్యే టైం నడుస్తుంది కాకపోతే అది మరింత ఫ్రూట్ఫుల్ అవ్వాలంటే నవగ్రహాల్లో ప్రధానంగా కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయడము గణపతి మరియు వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళడము గోవులకి గ్రాసము తినిపించడం చేయండి ఖచ్చితంగా మీకు అది బాగుంటుంది చాలామంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు అయితే నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఎల్నాట్సెన్ ఉంది మీకు ఫలానా కాల్స ఉపయోగం ఉంది ప్రతి గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎల్నాట్సిన్ అనేటువంటి ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు వెళ్ళినాల్సి మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం వెళ్ళిన గురించి మాట్లాడడం కాదు ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలానా దాంట్లో ఉందనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లోనో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఉంది కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటామో అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లయితే ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పని చేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాడు దిస్ ఈజ్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలామంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాల్లో విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామ్యం వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగిటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అది నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు పళ్ళనిచ్చేటువంటి చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడే మీరు తెంపేసి దాన్ని మామిడి పండ్లా తిందామంటే కుదరదు ఫుల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో కానీ మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ని తెచ్చుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో పుడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సన్ట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్కు తిరిగి ఉండదు అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకో సిక్స్త్ అండ్ లెవెంత్ లార్డ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలి అంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో వెళ్ళిన ఉంది అర్ధాష్టమిసే ఉంది ఉంది మీకు కావాల్సిన ఉపయోగం ఉంది ఇవి కాదు చాలామందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలసిస్ గురించి అర్థం కాక ఇవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా వెళ్ళినా నేను మాట్లాడట్లేదండి అంటుంటే నాకు చాలా నవ్వేస్తూ ఉంటుంది అంటే ఏంటి చి చిన్న చిన్న విషయాలు పట్టించుకొని అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం ఎల్నాడుసిన మీ జీవితాన్ని పాటు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్నాడుసేలోనే అయ్యారు పిఎంగా మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఎల్నాడుసిన మిమ్మల్ని ఏమీ చేయదు స్లో అవుతుంటాయి పనులు కొంచెం అవమానాలు పడుతుంటారు കൊച്ചു സ്റ്റ്രെസ് എക്കു പെരുത്തു അത്മാത്രം ചേട്ട ജീവിതം ആയി പോയത് ഗർത്തപ്പെട്ട ശ്രീമാത്രേ നമ